హాయ్ friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం. ఈరోజు నేను పొద్దున్నే ఐదింటికి లేసేదాన్ని. పిల్లలకి స్కూల్ ఉంటాయి, మేడం వాళ్ళకి మా మేడం వాళ్ళకి ఆఫీసులు వెళ్తారు వాళ్ళు, వాళ్ళకి టిఫిన్లు గట్రా చేయాలా. ఈరోజు శుక్రవారం కాబట్టి కొద్ది కొంచెం లేటుగా లేసాను. ఈరోజు మా మేడం మధ్యాహ్నం భోజనానికి ఏం ప్రిపేర్ చేయమని చెప్పారంటే చేపల ఫ్రై, చికెన్ కూర పెట్టమన్నారు. ఒకసారి చూడండి, ఇవి చేపలు, ఇవి చేపలండి, చేపలు ఫ్రై చేయాలి. ఇది చికెను, చికెన్ కూర చేయాల, నానబెట్టున్నాను. ఎవరైనా మధ్యాహ్నం భోజనానికి వచ్చేలాగా ఉంటే మన సబ్స్క్రైబర్లు కానీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసేయండి, వచ్చేసేయండి. చక్కగా చేసి పెడతాను, హ్యాపీగా తినేసి వెళ్తారు. ఓకేనా? Okay bye friends. Okay, ఒక చిన్న వీడియో, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, okay bye. చూసారా కళ్ళు ఎలా ఉన్నాయో, నిద్ర లేకుండా కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అలా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. బయట దేశాలంటే ఊరికే అయిపోదు. మనం పది రూపాయలు సంపాదించుకోవాలని వచ్చాం కాబట్టి మనం కష్టమైన నష్టమైన చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? Okay bye.